నిన్న మా మామ ముఖ్యమంత్రి మీటింగ్ అని వరంగల్కు పోయిండు. మరి నిజంగానే మీటింగ్ పోయిండా లేకపోతే మీటింగ్ పేరు చెప్పుకొని మైలారం తాళాల బిర్రుగా తాగి అన్నాడో పిలుద్దామోసారి. మామా, ఓ మామా,
కూసో కూసో, అనుకో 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 అనుకో, తిను తిను కొడుకు తిను, ఏం పలుకుతుంది తిన్ను, తినరా అంటేనేమో
తప్పైంది మామ, తప్పైంది మామ, తప్పైంది మామ, తప్పైంది మామ. ఇప్పుడు చేయాలి మామ, తప్పైంది మామ, తప్పైంది
అనుకో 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 కూసో
తప్పైంది మామ, మామ తప్పైంది మామ, తప్పైంది మామ.
అనుకో,
ఇంకోసారి జరగని అంట మామ, తప్పైంది,
నేను అనుకున్నా ఈయన మీటింగ్ పేరు చెప్పుకొని ఏదో పంచాయతీ ముందట వేసుకుంటాడని. గా తమ్మునితోనేంది ఆట ఆడతాండు?
తినరా తిను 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 తిను.
తప్పైంది మామ, దండం పెడతా మామ, తప్పైంది మామ, తప్పైంది మామ, దండం పెడతా,
అరే ఓట్లకు ముందటనేమో బతిమిలాడతావు, గద్ద పట్టుకుంటావు, అవసరం అనుకుంటే కాళ్ళు కూడా పట్టుకుంటావు. కానీ ఓట్లు అయిపోగానే జనాలు మీకు ఎట్లా కనబడతానరా? తిను కొడుక, తిను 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 తిను
ఓర్ని ఆట కాదు. ఓ మామ, గదేం పద్ధతి? గా తమ్ముడు నీకు కుక్క లెక్క పిల్లి లెక్క కనబడతానా ఏంది? బిస్కెట్లు ఇసిరేసుకుంటా తిను తిను అని గంతగానం పలికిస్తాను. వాళ్ళ బాపు షై పార్టీలా పెద్ద లీడరు. నేను వాళ్ళ బాపుకు ఫోన్ చేసి చెప్తాగు.
తినరా తిను తిను.
తప్పైంది మామ.
ఏందే ఫోన్ చేస్తావా? చెయ్య పోరి, చెయ్యి చెయ్యే కప్పకలవానా ఫోన్ చెయ్యి.
అక్క అక్క ప్లీజ్ అక్క, డాడీకి చెప్పక అక్క, డాడీ నన్నే కొడతాడు అక్క.
అసలు ఏం జరిగిందిరా చెప్పు.
అరే వాడేందే చెప్పేది, నేను చెప్తా ఇను.
నువ్వేం ముచ్చట సకా చెప్తావు నాకు తెలియదా? ముక్కెక్కడా అంటే ఓ తలకాయ చుట్టూ తిప్పి చూపెడతావు, నీకు అలవాటే కదా. చెప్పు, ఏం చెప్తావో చెప్పు.
వీడు ఓట్లకు ముందుగాల మన వాడ మీదలతో ఎంత మర్యాదగా ఉండేది, ఎంత బతిమలాడి ఓట్లు వేయించుకున్నాడు, ఎంత మంచిగా చూసుకునేది చెప్పు
అవును, ఓట్ల నోటిఫికేషన్ వచ్చింది మొదలుకొని ఓట్లు అయిపోయేదాకా ఇంటికి కొత్త అల్లుడు వస్తే ఎట్లా చూసుకుంటారో గట్నే మర్యాదగా చూసుకుంటారు. ఎవరన్నా అలుగుడో గులుగుడో చేస్తే కాళ్ళు కూడా మొక్కుతారు.
కదా. వీడు నిన్న ముఖ్యమంత్రి సార్ అత్తండే మామ మన వాడ మీద వాళ్ళందరినీ మీటింగ్ తీసుకొని రమ్మని చెప్పిండు. నేను వీని నమ్మకం మీద అందరినీ ఎగేసుకొని పోయినా. అందరికీ భోజనాలు ఏర్పాటు చేయాలి నాదా వీడు.
భోజనాలు ఏర్పాటు చేయలేదా? మరి ఏం చేసిర్రు?
చేసిండ్రు చేసిండ్రు, కానీ ఎట్లా ఏర్పాటు చేసిండ్రు ఆగో వాడిని అడుగు చెప్తాడు. అరే నువ్వు భోజనాలు ఎట్లా ఏర్పాటు చేసినావు చెప్పు, చెప్పురా దానికి.
తప్పైంది మామ,
అరే వాడు భయపడతాడు, ఏం జరిగిందో నువ్వే చెప్పరాదు మామా.
ప్రజాపాలన విజయోత్సవ సభ కదా, ముఖ్యమంత్రి వస్తాడంటే వాని మాటలు నమ్మిపోయినాం. అరే అందరికి బువ్వ పెట్టే ఓపుకుంటే పెట్టాలి, లేకుంటే లేదు. కానీ ఇట్లా డీసీఎంలా అన్నం పుట్లాలు పట్టుకొచ్చి కుక్కలకు కదా ఎగిరేసినట్టు ఎగిరేసి ఎగిరేసి పారేస్తానంటేనేమో. గందుకే నిన్నగా పొట్లాలు మేము ఎంత బాధపడుకుంటూ అందుకున్నామో, ఎంత బాధపడుకుంటూ తిన్నామో వీరికి కూడా అర్థం కావాలి నాదా. అందుకే అనుకోరు, అనుకో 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 పడక అనుకో
తప్పైంది మామ, తప్పైందక్క, మామకి నువ్వైనా చెప్పక్క, తప్పైందక్క.
ఓరు తమ్మి, నీదైనా ఏం పద్ధతిరా? అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు పెద్దలు. గట్ల ఇసిరేసుడు ఏందిరా? పోనీతీ మామ, ఇంకోసారి జరగకుండా చూసుకుంటాడు, తప్పైదని అంటాడు కదా.
ఏంది తప్పైందంటే వీడిని విడిచిపెట్టాలా? నిన్న బహిరంగంగా అన్నం పొట్లాలు ఎట్లయితే ఎగజల్లిండ్రో గట్లనే ప్రజలకు కూడా వీళ్ళు బహిరంగంగా క్షమాపణ చెప్పేదాకా వీడిని ఇడిసేదే లేదు ఇలా. అందుకోరా రే, అందుకోరా నువ్వు, అందుకోరా, అందుకో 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 అందుకో.
ఏ పార్టీ అధికారంలో ఉన్నా జనాలను మీటింగ్కు రమ్మంటారు, రాకపోతే ప్రభుత్వ పథకాలు అత్తయో రావో అని జనాలు మీటింగ్కు పోతా ఉంటారు. వాళ్ళకు బువ్వ పెట్టే అవకాశం ఉంటే పెడతారు, లేకుంటే లేదు. నీకెందుకు క్షమాపణ చెప్పాలి? నిన్నెవడు పొమ్మన్నాడు మీటింగ్కి?
అరే ఈ రొయ్య ముఖం బాడకావు మామ, ముఖ్యమంత్రి మీటింగ్ కదా, మీ వాడ నుంచి ఎవ్వరు రాకపోతే నా ఇజ్జతి పోతుంది, జర నువ్వు పెద్ద మనిషివి కదా ఒప్పించి తీసుకురా అని అంటేనే అందరికి భోజనాలు పెట్టిస్తా అని చెప్తేనే వీడిని నమ్మి తీసుకపోయినా. ఊరిని అరే వీడు ఎటుపోయిండే?
వాడెప్పుడో జంపు, ఇంకా ఉన్నాడా ఈడ?
నన్ను మెల్లగా మాటల్లో పెట్టి వాడిని బొమ్మని సైగ చేసిన ఆమె నల్లి కుట్లదానా, నీరు గండ్లదానా, నాలి ముచ్చిదానా. పో కొడుక ఎంత దూరం పోతావో, 2 నెలలు ఆగితే సర్పంచ్ ఓట్లు వస్తాయి కదా, మళ్ళా మామ దండం పెడతా నాకు ఓట్లు వేయించా అని వస్తాడు కదా, గప్పుడు చెప్తావు వాని సంగతి. పో కొడుక పో, ఎంత దూరం పోతావు పో.
మా మామ గరం అయ్యేదానికి కూడా అర్థం ఉన్నదుల్లా. జనాల మీద ఓట్లకు ముందటున్న అభిమానము ఓట్లు అయిపోయినాక కూడా ఉండాలి కదా. ఇదేం పద్ధతి అన్నట్టు అన్నం పొట్లాలు గట్ల ఇసిరేసుకున్నాడు తప్పే కదా. జనాలకు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే మరి.